జంగారెడ్డిగూడెం మండలంలో వెయ్యి మొక్కలు నాటాలని మానవతా స్వచ్ఛంద సంస్థ లక్ష్యంగా తీసుకోవడం అభినందనీయమని జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని మానవతా కమ్యూనిటీ హాల్ రోడ్డు నిర్మాణానికి గ్రామ సర్పంచ్ గుబ్బల సత్యవేణితో కలిసి జడ్పీటీసీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవతా మొక్కలు నాటే కార్యక్రమానికి తాము పూర్తిగా సహకారం అందిస్తామని అన్నారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, దీంతో జిల్లా పరిషత్ నిధులు పది లక్షల రూపాయలు కేటాయించి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశామని, ఇంకా అరవై మీటర్ల రోడ్డు నిర్మించాల్సి ఉందని, దానిని కూడా త్వరలోనే నిర్మిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పరిమి సత్తిపండు, సాయిల సత్యనారాయణ, మానవతా ప్రతినిధులు అయినాల రమణమూర్తి, ఎల్ఐసి కృష్ణమూర్తి, అల్లూరి రామకృష్ణ, ఎలికే తాతారావు, దల్లి రామాంజనేయ రెడ్డి, త్రిపుర తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో మానవత యొక్క సేవలు అందరికీ తెలిసి నేను చెప్పవసరం లేదు. ముఖ్యంగా ఫస్ట్ మానవత వాళ్ళు మన కృష్ణమూర్తి గారు కాన్సెప్ట్ చెప్పారు, మేము వెయ్యి మొక్కలు నాటే కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నామని మన చక్రబాబు సర్పంచ్ గారు మా గ్రామం నుంచి మొదలెట్టమని చెప్పి అడగడం జరిగింది. మనం అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ప్రభుత్వాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. నువ్వు డేట్ పెడితే మీ చక్రబాబులో స్టార్ట్ చేద్దాం. ఈ సమస్య ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది, దీన్ని గతనాదిగా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం. కానీ జడ్పీ నుంచి మన స్థానిక శాసనసభ్యులు రోషన్ కుమార్ గారి దృష్టిలో కూడా ఈ సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. ఆయన కూడా సుముఖంగానే అభివృద్ధిని నేను సైతం చెప్పడం జరిగింది నాకు. దానిలో భాగంగానే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. ఇక్కడ ఒక టెన్ ల్యాక్స్ జడ్పీ నుంచి మనం శాంక్షన్ చేయడం జరిగింది. వర్కింగ్ స్టార్ట్ చేస్తాం ఈరోజు. మనం మన సత్యపండు గారు వీళ్ళు కొంతమంది పెద్దలు ఇంకొక అరవై మీటర్ల రోడ్డు ఉండిపోతుందని చెప్పారు. ఆ రోజు ఏంటంటే కొంచెం మాకు కూడా అవగాహన రాయించడం వల్ల పెట్టలేకపోయాం. ఇంకో అరవై మీటర్లు అంటే నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ వస్తుంది. నెక్స్ట్ I mean ఏంటంటే జూలై నెలలో మళ్ళీ మాకు గ్రాంట్ వచ్చినప్పుడు దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.